He's a legend. He's a legend. He's a legend.
వరి సాగులో ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలో దుక్కులు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే దుక్కి బాగా దున్నితే మనకు మంచి దిగుబడి వస్తుంది, ఫలితంగా కలుపు తగ్గుతుంది, అన్ని బాగుంటాయి. దుక్కులు ప్లస్ నీటి యాజమాన్యం అది మంచి దిగుబడి రావడానికి కారణం. వరి సాగులో పొలాలు గట్లు, అదే శంగువరసలు అంటారు, గినాలు వేయడం అంటారు, అన్ని కలిసి ఒకే అర్థం. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్. ఎందుకంటే గట్లు నీట్గా ఉన్నప్పుడు రైతు పనిచేసేవాళ్ళు పొలాల చుట్టూ తిరగడానికి చాలా బ్రహ్మాండంగా వీలవుతుంది. అదేవిధంగా నీళ్లు బాగా నిలబడినప్పుడు ఆ పొలాలు బాగా కళకళలాడతాయి. ఆ ప్రక్రియలోనే ఈ పని చేయడం జరుగుతుంది. మన భారతదేశము సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టినిల్లు. ముఖ్యంగా మూడు వెలకట్టలేని ఇలువైనగా భావిస్తారు. అది ఏమిటంటే గోమాత, భూమాత, మనకి జన్మనిచ్చిన మాత.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, అడితే ఆడాలి రా రఫ్ ఆడాలి, కొడితే కొట్టాలి. ఎదురవుతుంటే ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
చిన్నప్పటి నుండి నా తల్లిదండ్రులు ఎంతో సుకుమారంగా గారాభంగా పెంచి మంచి ఉన్నత చదువులు చదివించి వాళ్ళు పెద్ద గొప్ప స్థాయిలో ఉద్యోగాలుగా చూడాలనుకున్నారు. కానీ పరిస్థితుల రీత్యా మరో విధంగా ఉండడం జరుగుతుంది. నాన్నగారు దీనిపైన ఏమనుకుంటున్నారో, ఆయన స్పందన ఏమిటి? నేను అపార్థాలు చేసుకోను, అర్థమే చేసుకుంటాను. ఈ రోజుల్లో కూలి పని చేసేవాళ్ళు ఏరే ప్రాంతాలకి కొందరు వెళ్ళి జీవనం సాగిస్తున్నారు. టెన్త్ పాసు ఫెయిల్ అయిన వారు కూడా ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు వేరే ప్రాంతాలకు వెళ్ళి కొందరు చేస్తున్నారు. అలాంటిది నీ చేతిలో బి గ్రేడు విద్యా పట్టాలు, మాస్టర్ డిగ్రీ పట్టాలు ఉండి నీవు ఏరే ప్రాంతాలకు ఉద్యోగాలు చేయడం చాలా సులభం.
ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోయిన అమ్మ, అమ్మ తోడు లేని ఒంటరి అయిన నాన్నకి అందుబాటులో ఉండాలని నీ అభిలాష. ఇదే సత్యం. నా తల్లిదండ్రులు నన్ను ఒక విధంగా చూడాలనుకున్నారు, కానీ నేను ప్రస్తుతం చేస్తున్న పని ఏరేగా ఉంది. దీని గురించి నాన్నగారు స్పందన ఏమిటి, ఏవలా అనుకుంటున్నారు? ప్రస్తుత సమాజంలో ఎక్కువగా అందరిలో ఒకరుగా ముందుకు సాగుతుంటారు. కొందరు కృషితో, పట్టుదలతో ఉన్నత స్థాయిలో ఉంటారు. చాలా అరుదుగా ఉత్తములుగా కొందరు వ్యక్తులు నిలుస్తారు. ప్రస్తుత రోజుల్లో ఎక్కువ మంది వారి వారి సొంత కుటుంబ పెద్దలు ఆరోగ్య పరిరక్షణలో మందులు అందించలేని పరిస్థితిలో నీ పరిధిలో కొంతమంది పెద్దవాళ్ళకి అందుబాటులో వారికి కావలసిన మందులు అందిస్తున్నావు. మానవ సేవే మాధవ సేవ అంటారు. నీవు ఆ మార్గంలో వెళ్ళడం నాకు సంతోషంగా ఉంది. ఎన్ని జన్మల పుణ్యం, ఉత్తమోత్తముడైన తండ్రి, దేవత లాంటి తల్లి, అలాంటి తల్లిదండ్రులు బిడ్డగా కావడం ఇది నా అదృష్టంగా భావిస్తాను. ఈ రో ఈ దేహం, ఈ రూపం, ఈ అందం, ఈ బంధం, ఈ ప్రాణం, సర్వం సమస్తం నా తల్లిదండ్రులకే అంకితం. ఎందుకంటే వాళ్ళు జీవించిన కాలంలో వాళ్ళు ప్రతిరోజు వాళ్ళని ఆనందంగా ఉండేటట్టుగా చేయడం, తదనంతరం వాళ్ళ అభిలాషలు లక్ష్యాలు నెరవేర్చడం, ఇదే నా కర్తవ్య ధర్మం.
ఎంత కరుణామూర్తివయ్యా, ఎంత చల్లని తండ్రివయ్యా, నీ రక్తాన్ని చిందించి నేర్పావు త్యాగము, ఆ త్యాగ మార్గాన చూశాను నేను రక్త సంబంధము. ఎంత కరుణామూర్తివయ్యా, ఎంత చల్లని తండ్రివయ్యా, నీ రక్తాన్ని చిందించి నేర్పావు త్యాగము, ఆ త్యాగ మార్గాన చూశాను నేను రక్త సంబంధము. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం, పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు.